నెల్లూరులో కాల్పులు కలకలం రేగింది. నిన్న జరిగిన ఓ హత్య కేసులో నిందితుల కోసం పోలీసులు గాలిస్తుండగా నిందితులు పోలీసులపై తిరగబడ్డ నేపథ్యంలో స్వల్ప కాల్పులు జరపాల్సిన పరిస్థితి ఏర్పడింది. నెల్లూరు నగరం హౌసింగ్ బోర్డు కాలనీలో పెంచలి అనే వ్యక్తిపై నిన్న సాయంత్రం హత్య జరిగింది. ఈ హత్యలో సుమారు 10 మంది గంజాయి బ్యాచ్ పాల్గొన్నట్టు సమాచారం. వీరి కోసం నెల్లూరు రూరల్ సిఐ వేణు వివిధ టీములతో ఆ ప్రాంతానికి చేరుకొని క్లూస్ టీమ్స్ ద్వారా వారి ఆధారాలు సేకరించి నిందితుల కోసం ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో నిందితులు కోవూరు షుగర్ ఫ్యాక్టరీలోని పాడుబడ్డ బంగ్లాలో దాక్కున్నారన్న విషయాన్ని తెలుసుకొని ఆ ప్రాంతానికి చేరుకునే సమయానికి జేమ్స్ అనే వ్యక్తి తిరగబడ్డారు పోలీసుల మీద. జేమ్స్ అనే వ్యక్తి ఆదినారాయణ అనే కానిస్టేబుల్పై కత్తి దూశాడు, కత్తితో పొడిచాడు. కత్తి చెయ్యితో ఆపే క్రమంలో చేతి మీద కూడా కత్తితో పొడవడం వల్ల ఆదినారాయణకి తీవ్ర గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతానికి చేరుకున్న సిఐ మొదటి రౌండు గాల్లో కాల్పులు జరిపాడు. రెండో రౌండ్లో మోకాళ్ళపై కాల్పులు జరపని నేపథ్యంలో జేమ్స్ అనే వ్యక్తికి స్వల్ప గాయమైంది. ఈ మేరకు అటు ఆదినారాయణని ఇటు నిందితుడు జేమ్స్ని సంఘటనా స్థలం నుంచి నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన నేపథ్యంలో వీరిద్దరూ స్టేబుల్గా ఉన్నట్టు డాక్టర్లు ప్రకటించినట్టు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు.
మిగతా నిందితుల కోసం ప్రస్తుతం గాలింపు చేస్తున్నారు.
గాలిస్తున్న పోలీసులు. గాలిస్తున్న పోలీసులు. నిందితుడు జేమ్స్.
నిన్న నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లి గ్రామంలో ఆర్డిటి కాలనీలో వెళ్ళే దారిలో ఒక సంఘటన జరిగింది. దాంట్లో పెంచలయ్య అనే వ్యక్తిని కొంతమంది స్కూల్ నుంచి వస్తున్న వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్కూల్ నుంచి వస్తున్నాడు. ఆ క్రమంలో వెనక నుంచి వాహనంతో గుద్దించి అతను కింద పడిన తర్వాత కత్తులతోటి అతని మీద దాడి చేసి మారణాయుధాలతోటి నిన్న హత్య చేయడం ఒక సంఘటన మనందరికీ తెలిసిందే. దాంట్లో దర్యాప్తులో భాగంగా మా Nellore rural inspector G Venu వాళ్ళ టీమ్స్ అలానే కొంతమంది ఆఫీసర్స్ కలిసి ఈ హత్యకు దారితీసిన హంతకుల గురించి సెర్చ్ ఆపరేషన్, సెర్చ్ బృందాలు తిరుగుతూ ఉన్న క్రమంలో ఒక ఇన్పుట్ని బేస్ చేసుకుని ఇన్స్పెక్టర్ గారు కోవూరు దగ్గర వాళ్ళు వెళ్తున్నారన్న సమాచారం బేస్ చేసుకుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు తెల్లారుజామున వరకు అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఏరియాలో వాళ్ళు అక్కడ దాంకొని ఉన్నారని చెప్పి సమాచారం మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీము చెక్ చేస్తున్న క్రమంలో ఆదినారాయణ అనే హెడ్ కానిస్టేబుల్ గట్టిగా కేకలు వేస్తుంటే ఏం జరిగిందని చెప్పి అగదాడుగా ఇన్స్పెక్టర్ గారు అటువైపు చూస్తుండగానే ఆదినారాయణ ఎడమ వైపు నుంచి ఒక అతను అగంతకుడు కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసినప్పుడు ఆయన షోల్డర్కి గాయమైంది. ఎమ్మటే ఆయన ఆత్మరక్షణ కోసం కేకలు పెడుతూ ఉండగానే మళ్ళీ ఇంకో దాడి చేస్తే రెండోసారి కత్తి దాడితోటి ఆయన చేతికి గాయమైంది. ఎమ్మటే ఇన్స్పెక్టర్ గారు అతను చూసి పరిగెత్తుకొని వచ్చి ఎవరా నువ్వు అని చెప్పి అరుస్తున్న క్రమంలో టార్చ్ లైట్ వెలుతురులో చూస్తే ఈ అక్యూజ్డ్ జేమ్స్. ఎమ్మటే ఆయన గాల్లో ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం ఆయన మీద కూడా వాడు కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కింద కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది. ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ ఇంజరీ తోటి గాయపడటం అయింది. తర్వాత కత్తి కింద పడేసేసి అతనుని అదుపులో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అతను గాయపడిన ఈ జేమ్స్ని అలానే మన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ గారిని ఇద్దరిని మాకు ఇంటిమేషన్ ఇవ్వగానే మేము వచ్చి హాస్పిటల్లో డాక్టర్ని అలర్ట్ చేయడం జరిగింది. తెల్లవారుజామున వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇద్దరు ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. కొంతకాలం ట్రీట్మెంట్ జరగాల్సింది ఉంది. ఆ కేసులో దర్యాప్తులో స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. దాంట్లో మొత్తం సుమారు 10 మంది పైన ముద్దాయిలు ఉన్నారు. ఇతనితో పాటు వాళ్ళందరినీ కూడా మా సెర్చ్ బృందాల ద్వారా అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంతే.
లేడీని ఎవరినైనా తీసుకున్నారా? ఎవరైనా?
లేదు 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 లేదు, ఇతను ఒక్కడే మాకు ఫస్ట్ సైట్ అయింది. మిగిలిన వాళ్ళ కోసం తిరుగుతూ ఉన్నాం.